ముందుగా ప్లాన్ గా వచ్చారు ఈ రోజు ప్లాన్ గా వచ్చి చేశారు ఇది అంతా హోమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి ఒత్తిడి వల్ల చేయవలసి వచ్చింది లేకపోతే అనకాపల్ జిల్లాలో ఇంకా చాలా ల్యాబ్లు ఉన్నాయి ఎన్ని ల్యాబ్లు ఉన్నాయి దారుణమైన ల్యాబ్లు రిజిస్ట్రేషన్ లేవు ఈ రోజు నక్క పిల్ల ల్యాబ్లు రిజిస్ట్రేషన్ ఉన్నాయి ఏ ల్యాబ్లు పాదాలు చేస్తున్నారు ఈ రోజు చేస్తుంది హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ దారుణం అని రాజకీయం చేస్తున్నది రోజు ఆ రాజకీయం చేసిన దానికి అంత సమాధానం చెప్పాల్సిందే ఈరోజు సమాధానం చెప్తే గానీ నేను ఇక్కడి నుంచి లేవను అసలు నా ల్యాబ్ ఎందుకు సీజ్ చేశారు ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్ లో బాధిస్తున్నారా గవర్నమెంట్ హాస్పిటల్ లేరు చుట్టుపక్కల నాలుగు ల్యాబ్లు ఉన్నాయి రెండు ల్యాబ్లు ఎక్స్రే మిషన్లు ఉన్నాయి భూమి గొంతులో ప్రాణం నా ప్రాణం పోయినా ఆవిడదే బాధ్యత నా కుటుంబానికి నాకు ప్రాణహాని ఉంది అది కూడా హోమ్ మినిస్టర్ ద్వారానే హోమ్ మినిస్టర్ వల్ల నా కుటుంబానికి నాకు ప్రాణ హాని ఉంది నన్ను అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు మానసికంగా ఇబ్బంది పెట్టి కృకదేయాలని చూస్తున్న హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ రామ్ రావ్ మహిళల పట్ల హోమ్స్టర్ రామ్ హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ దారుణమైన ఈ రోజు మినిస్టర్ సమాధానం ఈ రోజు మినిస్టర్ ఇచ్చారు ఎవరు ఇచ్చారండి ఆవిడకి హోమ్ మినిస్టర్ మహిళల మీద ఇబ్బంది పెట్టడానికి ఇచ్చారా హోమ్ మినిస్టర్ ఆవిడికి మహిళల తరపునట్టు మళ్ళీ ఆ ఇలాకాలో నియోజకవర్గంలో ఒక మహిళని ఎంత దూరం కంచబెట్టిన ఆవిడికి మహిళల తరపున హోమ్ మినిస్టర్ ఆవిడికి ఎందుకంటే హోమ్ మినిస్టర్ ఆవిడికి ఇలాంటి రాజకీయం చేయడానికి హోమ్ మినిస్టర్ ఆవిడికి రాజకీయం చేతిలో ఉన్నదని చెప్పి ప్రజల హక్కులు నేల రాస్తున్నావిడే రాజకీయ చేతిలో ఉండాలి అంటే ప్రతి ఒక్కరి చేతిలో రాజకీయం కావాలి ఈ రోజు గెలవాలంటే రాజకీయం కావాలి ఇప్పుడు ప్రతి ప్రతి మనిషి చేతిలో రాజకీయం ఉండాలి ఈ రోజు మనిషి బ్రతకాలంటే రాజకీయం పట్టు ఈ రోజు రాజకీయ పట్టు లేకపోతే ఎవరు మనిషి రాజకీయ పట్టు ఉండాలి ఈరోజు మనిషి బ్రతకాలంటే పదవి చేతిలో ఉన్నదని చెప్పి ఎవరినైనా ఇబ్బంది పడతారా ఈరోజు మాట్లాడే వర్గంలోని ప్రజలు మాట్లాడేది లేదు పై కాబట్టి నియోజకవర్గం ఎవరి సమాధానం చెప్పాలి దానికి సమాధానం చెప్పి వాల్సిందే ఈ రోజు నా ప్రాణం పైనవి సమాధానం చెప్పి రాదు సమాధానం చెప్పాలి హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాల్సిందే లక్ష్యాపూరితో రాజకీయం చేసిన హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాలి ఈరోజు నాకు ఏ రకంగా నోటీస్ ఇచ్చి ఈ రోజు మూడు డిపార్ట్మెంట్లు కలిసి ఈ రోజున ల్యాబ్స్ ఈ చేయడం జరిగింది దూనిలో కూడా ల్యాబ్స్ ఈ చేయడం జరిగిందండి యూనిలో పార్ట్నర్షిప్ ఉందని ఈరోజు తుల్ ల్యాబ్ కూడా సీల్ చేయడం జరిగింది మెడికల్ డిపార్ట్మెంట్ రాకుండా ఓన్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ ఆదేశంతో వచ్చి సీల్ చేశారు ఇంకా బాబు నా దగ్గరికి మెడికల్ డిపార్ట్మెంట్ వచ్చారు పాపం ముగ్గురు కలిసి వచ్చారు పాపం అదైతే ఎవరు రాకుండా అనే చేశారు చేస్తారు దీని అన్ని చూస్తే కక్షాభివృత రాజకీయం కాదా ఇది గత ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది నాకు ఈ ల్యాబ్ ఫీల్డ్ లో ఏ రోజు కూడా ల్యాబ్ చెకింగ్ వచ్చి సీల్ చేసిన పాపాన్ని పోలేదు మెడికల్ హిస్టరీలో ఈ రోజు వచ్చి ఫీల్ చేశారంటే ఇది అంత దారుణమైన చర్య భూములు ఏమన్నా ఉంటే కొనుక్కొని పట్టుకోండి మీ పార్టీ భూములు కానీ మీ నాయకులు కానీ భూములు ఉంటే కట్టుకోండి ఎవడ సొమ్మని ఎవడి భూముల్లో వస్తారు భూమి గురించి అడిగామని చెప్పి ఈ రోజు ఇంత కక్ష పూర్తిగా వ్యవహరిస్తారు మీకు చేతన మీరు భూములు కొనుక్కొని కట్టుకోండి ఎవడి భూముల్లో కావచ్చు ఇలా కక్ష పూర్తిగా ఈ రోజు లేబ్ మూసత్తే సరిపోదు రేపొద్దున సమాధానం చెప్పాల్సిందే హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాలి దీనికి పర్యవసానం హోమ్ మినిస్టర్ అనుభవించాల్సిందే ఈ రోజు ఒక ల్యాబ్ అని చెప్పి ఈ రోజు చిన్న చూపు చూసి ప్రజలే కదా ఏమి చేయలేరు వాళ్ళకి వెనక ఆర్థిక మూలాలు దెబ్బ కొట్టాలని చెప్పి ఈరోజు హోమ్ మినిస్టర్ కక్షపూరిత రాజకీయం చేస్తున్నారు ఒక నా విషయమే కాదు అక్కడ పార్కు రాగ్ పార్కు ధర్నా చేసే ప్రతి ఒక్కరిని కూడా ఇదే రకంగా ఇబ్బంది పెడుతున్నారు హోమ్ మినిస్టర్ వెనకాతల నుంచి మీకు అబ్బాయి ఇస్తామని చెబుతున్నారు ఏ వెనుక నుంచి ఇలాంటి పనులన్నీ చేసుకుంటూ వస్తున్నారు అంటే ఆర్థికంగా దెబ్బ కొడితే వాళ్లే వచ్చి భూములు ఇస్తారా అన్న ఒక్క నినాదం ఎవ్వరు ఎవ్వరు నా భూమి నా గొంతులో ప్రాణం ఉండగా నా భూమి ఇవ్వను హోమ్ మినిస్టర్ చెప్తున్నాను కక్షాబోధిత రాజకీయాలు మానుకోండి లేదంటే మీ రాజకీయ భవిష్యత్తు నాశనం అయిపోతుంది ఈ రోజు ఒక మహిళ మీద మీరు ఎంత దారుణమైన చర్య చేసినందుకు